జగన్మోహన్ రెడ్డి గారికి కష్టకాలం ఆసన్నమైంది. రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్కే పార్టీ భవితవ్యం ఏంటో అర్థం కాని సిచ్యువేషన్లో ఉండగా తన వాళ్ళు అనుకున్న వాళ్ళు, తన సొంత మనుషులు జెండాను వదిలేసిపోతున్నారు, పార్టీని మారిపోతున్నారు, కండువాలు మార్చేస్తున్నారు. వేరే వాళ్ళు ఎవరన్నా వెళ్ళిపోతే పెద్ద చర్చ ఏం కాదు. వేరే మాజీ మంత్రి స్థాయి వ్యక్తులైనా, లేకపోతే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా, మాజీలు కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళు వెళ్ళిపోతే అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలు శాశ్వతం కాదు. ఈరోజు ఇందులో ఉంటారు, రేపు అందులో ఉంటారు. కాదేది జంపులకు అనర్హం అన్నట్లుగా ఉంటుంది పొలిటీషియన్ జంపు జిలానీలు. కానీ ఈరోజు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. ఇప్పుడు వెళ్ళిపోయిన ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, జగన్ కుటుంబ సభ్యుడు, అత్యంత సన్నిహితుడు, దగ్గరగా ఉన్నవాళ్ళు, సొంత ఫ్యామిలీ. మరి వాళ్ళే వెళ్ళిపోతే ఏంటి అసలు, ఏం జరుగుతుంది పార్టీలో? జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా ట్రోల్స్, చెల్లి పట్టించుకోలేదు, తల్లి పట్టించుకోలేదు, చాలా ఇబ్బంది పెట్టారు ఆయన. ఎన్నికల ముందు సమయంలో చాలా క్షోభకు గురై ఉంటారు, కామన్ అది. ఓకే, రాజకీయాలను కూడా పక్కన పెడదాము, ఎవరికైనా ఇబ్బందే కదా. రక్తం పంచు పుట్టిన సోదరవనియండి, కన్న తల్లి ఆయన్ని కాదని వెళ్ళిపోతే ఆ పెయిన్ చెప్పలేంది, ఎవరికి చెప్పుకోలేంది. అందులోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు ఎలాంటి బయటికి ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకంటే ఆయన అలాంటి డక్కా ముక్కలు తినొచ్చిన వ్యక్తి, ఎన్నో దెబ్బలు తగిలినాయి, ఒకటి రెండు కాదు, చాలా దెబ్బలు తినొచ్చాడు. సో దాన్ని కూడా ఆయన తట్టుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ వైపు సాగుతారు అనుకున్నాడు ఆయన. కానీ అతి దారుణమైన ఘోరం విజయం, విజయం కూటమి పార్టీది, అపజయం అయింది, అతి ఘోరమైన అపజయం. సో అక్కడి నుంచి ఇబ్బంది పడుతున్నారు. వంద రోజు పాలనకి చేరువైంది కూటమి పార్టీ. క్యాబినెట్ మీటింగులు పెడుతున్నారు, ఫుల్ జోష్గా ఉంటున్నారు. ఏ రకంగా ముందుకు సాగాలి, ఎలా సాగాలి, మద్యం పాలసీలను, వేరే పాలసీలను, వేరే అంశాలను, అమరావతి అను వాళ్ళు జోష్గా ముందుకు సాగుతుంటే పదకొండు మందికే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది, కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి అన్నది జరుగుతున్న ప్రచారం, కనిపిస్తున్న దృశ్యాలు. ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాస్ గారు, వాసు, బాలినేని వాసు ఆయన పార్టీని వీడతారని గత కొన్ని రోజులుగా సర్వత్రా వినిపిస్తున్న టాక్. ఏ సొంత మనిషే కదా, ఆయన ఎందుకు వెళ్ళిపోతాడు, ఆయన పార్టీ మారరు, ఎందుకు మారతారు, వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ఆపుతారు ఖచ్చితంగా. ఏదో మనస్పర్ధలు ఉంటుంటాయి కుటుంబాల్లో, ఎవరి కుటుంబంలోనూ ఉంటాయి, రక్త సంబంధాల్లోనూ మనస్పర్ధలు ఉంటాయి. సరే, ఈయన కొద్దిగా కాస్త దూరం అయినప్పటికీ కూడా మాత్రం ఉండవా, ఆయన వస్తాడు మళ్ళీని, ఏం ఉండదులే, అలా ఏముండదు. ఎందుకంటే ఒంగోలు కంచుకోట ఆయనకి, వైఎస్ఆర్సీపీకి బలమైన నాయకుడు, ఆయన వెళ్ళిపోతారా అని ఎవరు ఊహించలేదు. అయితే మొన్న ఆయన్ని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టమంటే సారీ జగన్ అని చెప్పి ఆయన అప్పుడే తెగతింపులు చేసుకోవడానికి ముహూర్తం ఫిక్స్ చేసేసుకున్నారు. ఆ సమయం ఆసన్నమైంది, జగన్ బై బై అంటున్నారు. సరే, జగన్ బై బై అన్నా పర్వాలేదు, సరే ఏదో కొద్దిగా ఫెయిల్యూర్లో ఉన్నారు కాబట్టి, ఓటమి వేదనలో ఉన్నారు కాబట్టి కాస్త కొన్ని రోజులు విరామం తీసుకోవచ్చు, కాస్త రిలాక్స్ అవ్వచ్చు అని సర్వత్రా అనుకోవచ్చు. కానీ ఆయన పార్టీ సభ్యత్వానికి పూర్తి స్థాయిలో రాజీనామా చేసేసరికి జగన్తో తెగదంపులు చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన తెగదంపులు చేసుకున్నాడు. ఇది ఎవరూ పెద్దగా ఊహించలేదు. ఎందుకంటే కాస్త కొన్ని రోజులు ఏదో పక్కకి వెళ్తారేమో, ప్రశాంతంగా ఉంటారేమో, మళ్ళీ ఓ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత కూటమిలో ఏమైనా పొరపాట్లు తప్పులు జరిగితే మళ్ళీ వాళ్ళు రావచ్చు, బయటికి రావచ్చు, హడావిడి చేయొచ్చు, మళ్ళీ ముందుకు సాగొచ్చు, ఆ రకంగానే అనుకున్నారు తప్పించి ఒక లెటర్ విడుదల చేశారు ఆయన, బాలినేని గారి రాజీనామా లెటర్. ఇందులో గౌరవనీయులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని కారణాల రీత్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. రాష్ట్రం ప్రగతి పదంలో వెళ్తే ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా అభినందిస్తాను. కారణం అంతిమంగా ప్రజాశ్రేయస్సే రాజకీయాలకు కొలమానం కదా. విలువలను నమ్ముకుని దాదాపు ఐదు సార్లు ప్రజాప్రతినిధిగా, రెండు సార్లు మంత్రిగా పనిచేశాను అన్న తృప్తి ఉంది. కొంత గర్వం కూడా ఉంది. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుణ్ణి అయినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని రాజకీయ నిర్ణయాలు సరిగా లేనప్పుడు ఖచ్చితంగా అడ్డుకున్నా. ఎలాంటి మొహమాటాలకు నేను పోలేదు. అంతిమంగా ప్రజా తీర్పును ఎవరైనా హుందాగా తీసుకోవాల్సిందే. నేను ప్రజానాయకుణ్ణి, ప్రజల తీర్పే నాకు శిరోధార్యం. రాజకీయాల్లో భాష గౌరవంగా హుందాగా ఉండాలని నమ్మే నికార్సైన రాజకీయం నేను చేశాను.
కారణం, లక్షల మంది ప్రజలు మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని విధాల విలువలను కాపాడవలసిన బాధ్యత మనదే. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వ్యక్తి నా దగ్గరకు వచ్చినా నేను నా శక్తి మేరకు సహాయం చేశాను. అందరికీ ధన్యవాదాలు. ఇట్లు మీ balineni srinivasa reddy. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన లెటరు. ఈయన ఇందులో ఏం చెప్తున్నారండి? రాజకీయాల్లో విలువలకి తిలోదకాలు ఇస్తున్నారు. అది ఆయన్ని ప్రధానంగా బాధించిన అంశంగా తెలుస్తుంది. చాలా రోజులుగా ఆయన అసంతృప్తిగా ఉన్నారు. భాష మనం చాలాసార్లు ప్రస్తావించుకున్నాం. భాష స్వామి, ఏంది మీ భాష, ఏంది తిట్ల పురాణం ఏంటి, ఈ బూతు బాగోతాలేంటి, ప్రజల మీద ఎందుకు రుద్దుతున్నారు, పిల్లలు దీన్నే ఆదర్శంగా తీసుకునే దుస్థితి ఉంటుంది. ఈరోజు మాధ్యమాలన్నవి ఎంత ఈజీగా అండి, ప్రపంచం అంతా ఈ ఒక్క ఫోన్లో వచ్చేస్తున్నది. విత్ ఇన్ సెకండ్స్. ఫోర్ జీలు పోనీ ఇప్పుడు ఫైవ్ జీలు వచ్చినాయి, సెకండ్స్లో వచ్చేస్తున్నది. అలా ఫైవ్ జీలు ఇలా కొడితే చాలు. దీంతోపాటు ఏంటి, దానికి రిలేటెడ్ ఏమన్నా ఉంటే అవి కూడా ట్రోల్ అవుతున్న పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అంశాలు కదా. మరి ఇలాంటి టైంలో పబ్లిక్ డొమైన్లో మీరు ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిట్టుకుంటా, విమర్శించుకుంటా, బరి తెగిస్తా మాటలు మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది అది? ఏం మెసేజ్లు ఇస్తున్నారు? ఇదిగో డైరెక్ట్గా మీ సొంత చుట్టమే, మీ సొంత చుట్టమే కదా ఇప్పుడు మాట్లాడారు. ఏం మాట్లాడారండి? హుందాగా తీసుకోవాలి, హుందాగా ఉండాలి, ఆ పరిస్థితి ఉందా? లేదు. ఇదిగో ఒక్కొక్కటి నేను వినిపిస్తాను. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. ఎస్, రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. ఆ షర్మిల గారే నిరూపించారు కదా, జగన్మోహన్ రెడ్డి గారే నిరూపించారు కదా. బంధుత్వాలు వేరు, రాజకీయాలు వేరు. ఎన్టీఆర్ గారి ఫ్యామిలీలోనే ఆ పరిస్థితి ఉంది, ఎందుకు లేదు? పురంధేశ్వరి గారు పురంధేశ్వరి గారు బయటికి వెళ్ళిన పరిస్థితి లేదా? పురంధేశ్వరి గారు వెళ్ళారు. ఏదో ఒక పార్టీకి సంబంధించింది కదా. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. స్వామి, మీరు గెలిచారని చెప్పి మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళ బంధువుల్ని, మీ తోక చుట్టాలని వీళ్ళందరినీ తీసుకొచ్చి ప్రజల మీదకు రుద్దకండి. అదేగా అందరూ చెప్పేది. రాజకీయాలు రాజకీయాలుగా నడిపించండి, బంధుత్వాలతో ముడిపెట్టొద్దు. ఈయన అదే చెప్తున్నాడు, నిక్కార్సుగా చెప్పిన మాట అది. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. జగన్ నిర్ణయాలు సరిగా లేనప్పుడు నేను తీవ్ర స్థాయిలో వ్యతిరేకించాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారు అవనియండి, పవన్ కళ్యాణ్ గారు అవనియండి, చంద్రబాబు నాయుడు గారు అవనియండి, లేకపోతే మోదీ గారు అవనియండి, ఇంకో అవనియండి, ఇంకో అవనియండి, ఫర్ ఎగ్జాంపుల్, మీరే చూసి ప్రేక్షకులే, మీ నిర్ణయం అందరికీ నచ్చాలని లేదు, కానీ మీరు తీసుకున్న నిర్ణయం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఏ మనిషికన్నా సరే మనం చేసింది చాలా గొప్పగా ఉంటుంది, కానీ అది పది మంది చూసినప్పుడు కదా అది గొప్పగా ఉంటుందో తిక్కగా ఉంటుందో అని. సో ఆ పరిస్థితి మీద కొంతమంది ఏం చేస్తారు, భయపడతారు. ఏ మనకెందుకు లేరా, ఏదో ఆడు చావ ఏదో ఆడు సావని, ఆడి బాధ ఏదో ఆడి పని, మనకేదో గడుస్తున్నది కదా అని కొంతమంది దాన్ని పెద్దగా పట్టించుకోరు. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ఆ తప్పును విభేదిస్తారు. నువ్వు తప్పు చేస్తున్నావయ్యా, తప్పు చేస్తున్నావు నువ్వు, అది మార్చుకో, మంచి పద్ధతి కాదు అని చెప్తారు. సో ఆ నేపథ్యంలో ఆయన పూర్తిగా విభేదించారు, పక్కకు వచ్చారు. అయితే ఇప్పుడు ఒంగోలు రాజకీయాల్లో ఇది కీలకమైన పరిణామాలు. ఆయన జనసేన కండువా కప్పుకోవడానికి సిద్ధమైంది, పవన్ కళ్యాణ్ గారితో భేటీ. ఈ నేపథ్యంలో ఒంగోలులో ఇప్పటి వరకు మరి బాలినేని గారితోటి వ్యతిరేకించి పోరాడి అక్కడ సక్సెస్ఫుల్గా సాగిన కూటమి పార్టీ నేతలు మరి ఈయన్ని కలుపుకుంటూ వెళ్ళిపోతారా? బాలినేని గారి ఎంట్రీ ఎలా ఉండబోతుంది? ఒంగోలు అనేసరికల్లా ఆ ప్రాంతంలో వీరమహిళ, జనసేన ఫైర్ బ్రాండ్ rayapatiaruna గారు, ఆయన ఆవిడ కూడా కొన్ని కొన్ని అంశాల్లో వైసీపీతోటి కొన్ని కొన్ని అంశాలు ఏంటి చాలా అంశాల్లో వాళ్ళు విభేదించారు, తెగబడ్డారు, నిలబడ్డారు. మరి rayapatiaruna గారు ఉన్నారు ఎక్స్క్లూజివ్గా. rayapatiaruna గారి వెర్షన్ కూడా తీసుకుందాం, ఏ రకంగా స్వాగతిస్తున్నారని. అరుణ గారు,
Sir good evening sir.
very good evening Aruna గారు. బాలినేని శ్రీనివాస్ గారు, మీకు తెలిసిన బాలినేని వాసు గారు జనసేన పార్టీ కండువా కప్పుకుంటున్నారు, పూర్తి స్థాయిలో జనసేన వైపు వస్తున్నారు. అందులోని జగన్మోహన్ రెడ్డి గారు బంధువు జనసేనలోకి రావడం ఎలా ఉంది?
ప్రకాశం జిల్లాలో చాలా రోజుల నుంచి జనసేన స్థాయిలో అభిమాన వర్గం క్యాడరు కూడా బలంగా ఉన్నప్పటికీ నాయకత్వం అనేది సరిగ్గా లేక ఆ క్యాడర్ ని పార్టీ కార్యకర్తలుగా స్ట్రీమ్ లైన్ చేయలేని సిచ్యువేషన్ వచ్చిందండి. ఓటర్లుగా కూడా ట్రాన్స్ఫర్ చేయలేని సిచ్యువేషన్. ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. నిజమా అబద్ధమా అనేది కూడా రేపు పదకొండు గంటలకు కానీ తెలియదు విషయం క్లియర్ గా. ఒకవేళ వస్తున్న మాట కనుక నిజమే అయితే పార్టీ బలపడుతుంది అని చెప్పేసి సంతోషిస్తామండి హండ్రెడ్ పర్సెంట్. వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ దుర్భాషలు ఆడలేదు. నా విషయంలో కూడా మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కూడా మా ఇద్దరి మధ్య అప్పుడు డిస్టర్బెన్స్ వచ్చింది క్లియర్ గా. అది ఆయన సంచలనం కాదు, ఆయనకు తెలియకుండా జరిగింది. ఫర్దర్ గా మా అధ్యక్షులు అవడంతో ఆయన వెనక్కి తగ్గి దాని ఇచ్చిన తప్పులు సరి చేసుకోవడం జరిగింది. ఆయన అప్పట్లో ఒక హుందాతరమైన పాలిటిక్స్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ పార్టీ నేతలతో కంపేర్ చేస్తే హుందాతనమైన రాజకీయమే ఆయన చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఇంతకుముందు జగన్ నాయకత్వంలో నడిచి చెడ్డ పేరు మూట కట్టుకున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం డెఫినెట్ గా ఆయన మా యొక్క సిద్ధాంతాలకి అనుగుణంగానే నడుస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం వస్తే పార్టీలోకి.
ఓకే, బా బాలినేని గారు వస్తే పార్టీ బలోపేతం అవుతుంది. కానీ వైఎస్ఆర్సీపీతో ఇప్పటి వరకు కూడా పోరాడిన వాళ్ళు ఏమైనా విభేదించే పరిస్థితి ఉంటుందా? గతంలో ఏమైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు?
మేము పార్టీ అండ్ పార్టీ యొక్క సిద్ధాంతాలతో పోరాడాం తప్ప వ్యక్తులతో ఎక్కడ పోరాడలేదు సార్. మేము వ్యవస్థ లోపాలతో పోరాడాం. వైసీపీ అనేటువంటి ఒక రాక్షస వ్యవస్థతో పోరాడాం మేము. అందులో ఉన్నటువంటి వ్యక్తిగత వ్యక్తులతోటి వాళ్ళ వ్యక్తిత్వంతో మేము పోరాడలేదు. ఆ రాజకీయ పార్టీ అప్పుడు వాళ్ళని నడిపించింది కాబట్టి వాళ్ళు నడిచారు. ఈ రోజు జనసేనలోకి వస్తే డెఫినెట్ గా కళ్యాణ్ గారి ఆశ ప్రకారం అందరితో పాటు నడవాల్సిందే, ఎవరు వచ్చినా సరే. ఇందులో ఎలాంటి సందేహం లేదు మాకు. ఎప్పటి నుంచో మా పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాలను ఎవరు వచ్చినా సరే మా పార్టీలో ఎలా ఫాలో అవుతున్నారు ఏంటి ఇవన్నీ గమనిస్తున్నాం కాబట్టి వాసు గారు వచ్చినప్పటికీ కూడా డెఫినెట్ గా మా సిద్ధాంతాలని ఆశయాలను గౌరవించి నడుస్తారని మేము బలంగా నమ్ముతున్నామండి.
ఓకే అరుణ గారు, బాలినేని గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందని మీరు దగ్గర నుంచి చూశారు కదా,
నేను ఎప్పుడు వాళ్ళతో అంత రాజకీయంగా దగ్గర నుంచి నేను చూడలేదండి.
అంటే వినుంటారు కదా, మీ ప్రాంతమే కాబట్టి ఆ వార్తలు వినుంటారు కదా జనరల్గా ఆయన ఎలా ఉంటారు ఏంటి అన్నది.
ఒక అవునండి, ఇప్పుడు ఎప్పుడు వాళ్ళ క్యాడర్లో నేను ఎప్పుడు దగ్గరగా నేను చూడలేదు. నాకు తెలిసినంత వరకు అతని క్యాడర్ని కాపాడుకునే వ్యక్తి. ఇప్పటికి కూడా అతని క్యాడర్ వైసీపీని వదలటానికైనా సిద్ధంగా ఉంది కానీ వాసు గారిని వదలటానికి సిద్ధంగా లేదు. అట్లాంటి ర్యాపో మెయింటైన్ చేస్తాడు అని చెప్పేసి నేను విన్నాను. రేపు రానున్న రోజుల్లో కూడా అట్లాగే ఉంటాడని మనం మేము అనుకుంటున్నాం. ఆ క్యాడర్ని కార్యకర్తల్ని గౌరవించుకుంటూ ముందుకెళ్తాడు, జనసేన పార్టీ బలోపేతం కోసం అతను కృషి చేస్తారని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నామండి.
అంటే ఇప్పుడు ఒంగోలులో, ప్రకాశం జిల్లాలో కీలకమైన నేత జనసేనకి వాసువేనా?
వస్తే డెఫినెట్ గా అవుతారండి. మరి పెద్ద నాయకులు కదండి ఉన్న వాళ్ళలో కల్లా. ఇప్పుడున్న మా జిల్లాలో నాయకత్వం సరిగా లేకే మా సమస్యలు ఇట్లా ఉన్నాయి. జిల్లాల పార్టీ డౌన్ కొంచెం బాగా. పెద్ద నాయకుడు కదండి, ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు, దాదాపు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా రెండు సార్లు మంత్రిగా చేసిన వ్యక్తి. అట్లాంటి నాయకుడు వస్తే రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు
ఐదు సార్లు అనుకుంటానండి, ఐదు సార్లు ఎమ్మెల్యేగా.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎఫర్ట్స్ పెడతారు కదండి. ఆశిస్తున్నామండి ఆయన పార్టీలోకి వస్తే జనసేన ప్రకాశం జిల్లాలో బలపడిద్దని ఎదురు చూస్తున్నాం.
ఓకే అరుణ గారు, అప్పుడు మీకు ఆయనకి కూడా పెద్ద వైరమైంది కదా, ఏంటి ఆ సందర్భం?
నాకు ఇక్కడ పార్టీ డెవలప్ అయ్యిద్ది అంటే నా వ్యక్తిగత ఈగోలు ఇక్కడ ఏమి పనిచేయవండి. నేను క్లియర్గా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో నడిచే వ్యక్తిని. నాకు పార్టీ డెవలప్మెంటే ఇంపార్టెంట్. ఆ రోజు ఆయనకి నాకు జరిగినటువంటి ఇష్యూ కూడా మధ్యలో ఉన్న వ్యక్తులు క్రియేట్ చేయడం వల్ల జరిగింది.
అదే ఏం జరిగిందండి అది?
అది ఆయన ఒక అతను నాకు నైట్ కాల్స్ చేసి కొంచెం రాంగ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగిందండి. ఎవరు చెప్పండి ఎవరు చెప్పండి అని చెప్పకుండా ఒక రకమైనటువంటి భాష మాట్లాడడం జరిగింది అప్పుడు, బెదిరింపు కాల్స్ లాగా. దానికి సంబంధించి అది కొంచెం పెద్ద ఎత్తున నేను కూడా ఇట్లాంటి బెదిరింపు కాల్స్ మళ్ళీ మళ్ళీ వస్తే అది నాకే చేశారు, కింది స్థాయి వ్యక్తులకి ఇంకా చేసింటే వాళ్ళు ఇంకా భయపడిపోతారనే కాన్సెప్ట్ నేను దాన్ని లీగల్గా తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే
తర్వాత అది ఆయన కూడా మళ్ళీ కౌంటర్గా తీసుకొని చేయడం జరిగింది. మధ్యలో కళ్యాణ్ గారు వచ్చి చేసిన తప్పును సరిదిద్దుకోండి, ఆడపిల్లని అట్లా చేయడం తప్పు కాదని చెప్పడంతో మళ్ళీ ఆయన వాళ్ళ కింది అనుచరులు చేసిన తప్పుని ఆయన సరిదిద్ది దాన్ని సరిచేసి సరిచేయడం జరిగిందండి బాసు గారు.
ఓకే, అంటే పోలీస్ కేసు ఏమైనా పెట్టించారా మీ మీద?
అయినాయండి. నేను వాళ్ళ మీద పెట్టడం, వాళ్ళ నా మీద పెట్టడం రెండు అయినాయండి.
సో ఇప్పుడు అవన్నీ కాంప్రమైజ్ అయిపోయినాయి అండి, ఇంకా లైమ్ లైట్లో ఉన్నాయా?
నా మీద పెట్టిన వాపస్ తీశారండి. నా మీద దాదాపు ఒక ఎనిమిది మంది కార్పొరేటర్లు ఏమో కలిసి పెట్టారు ఆయనకి మద్దతుగా. వాళ్ళు తర్వాత వాసు గారి పిలుపుతోటి వెనక్కి తీసుకున్నారండి ఆ కేసులన్నీ.
ఓకే, మీరు వెనక్కి తీసుకున్నారా?
నేను పెట్టింది యాక్చువల్గా నా ఏ వ్యక్తి అయితే చేశాడో ఆయన మీద పెట్టానండి. నేను వాసు గారి మీద ఏం పెట్టలేదు. నాకు నైట్ కాల్ చేసి బెదిరించిన వ్యక్తి మీద పెట్టాను. అది అలాగే ఉందండి. అది నేను ఆ వ్యక్తి మీద అతను చేసిన తప్పుకు పెట్టిన కేసు.
ఓకే, ఇంకా ప్రకాశం జిల్లాలో చాలామంది లీడర్స్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు నా పక్కనుండే మనిషి, నేను పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే అది చెప్తే వినే మనిషి అని చెప్పి చాలామంది చెప్పుకుంటుంటారు ప్రకాశం జిల్లా ప్రాంతంలో ఉన్న నాయకులు. మరి వాళ్ళందరికీ డైజెస్ట్ అవుతున్నదా ఈయన వస్తున్నారు అంటేని?
తెలియదండి, అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. పార్టీ డెవలప్ అవ్వాల అవ్వాలి అనుకున్నప్పుడు కొంతమంది సాక్రిఫైస్ చేయక తప్పదు, కొంతమంది కాంప్రమైజ్ అవ్వక తప్పదు. పార్టీ డెవలప్మెంట్ కోసం ఆలోచించే వాళ్ళం మాలాగా ఆలోచిస్తాం. పార్టీ డెవలప్మెంట్ కన్నా కూడా వ్యక్తిగత డెవలప్మెంటే ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు వాళ్ళ విఘ్నతకి వదిలేస్తాం వాళ్ళ ఆలోచనలు.
అరుణ గారు, వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికే హౌస్ఫుల్ బోర్డులతో రన్ అవుతుంది మీ సక్సెస్ఫుల్ పొలిటికల్ ప్రయాణం. ఎందుకంటే మీరు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, వాళ్ళకున్న క్యాడరు, వాళ్ళకున్న అధికార ప్రతినిధులు, వాళ్ళకున్న ఫాలోవర్సు, వాళ్ళకున్న సీనియర్స్, వాళ్ళకున్న జూనియర్స్, వాళ్ళకున్న ఫైర్ బ్రాండ్స్ ఒకటి కాదు. సో ఇలాంటి టైంలో ఇంకా వైఎస్ఆర్సీపీ నుంచి కూడా బలమైన నాయకులు వస్తే ఎక్కడుంది ఆ ప్లేస్? ఉందా? ఆ వ్యాక్యూమ్ ఉందా మీ పార్టీలోని?
రాష్ట్రాన్ని బాగు చేయాలి అనుకున్నప్పుడు వచ్చిన ప్రతి వాళ్ళకి ఏదో ఒక బాధ్యత అప్పచెప్తూ వెళ్తారండి పవన్ కళ్యాణ్ గారు. డెఫినెట్ గా రాష్ట్రంలో సమస్యలు ఉన్న రోజులు జనసేనలో నాయకులకు ప్లేస్ ఉండిద్దండి, అందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు.
ఈరోజు ఏవో నామినేటెడ్ పదవుల్లో కీలక అంశాలు అంటున్నారు. మరి కొత్తగా వీళ్ళందరూ వస్తే వాళ్ళు ఈ రేసులో ఉంటే ఇబ్బంది అవదా?
ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ బాధ్యతలు కూర్చోబెట్టాలి అనేది ఇరు పార్టీల నుంచి, మూడు పార్టీల నుంచి అధిష్టానాలు తీసుకుంటాయండి. వచ్చిన నాయకులను బట్టి పదవులు ఇవ్వాలి కదా అని ఉండదు. అప్పటి వరకు వాళ్ళు చేసిన దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే.
అంటే బలమైన నాయకులు కదండి.
అనేవి నిజంగానే ఆయనకి వచ్చారు, ఆయన్ని పార్టీ కోసం డెడికేటెడ్ గా పనిచేసేలాగా చేయాలంటే ఏదో ఒక పదవి ఇవ్వాలి కంపల్సరీగా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి. అక్కడ పార్టీ బలపడటం ఇంపార్టెంట్, అలాగే ప్రజలకు మేలు జరగడం ఇంపార్టెంట్.
ఇప్పటి వరకు మీరు వాళ్ళతోటి ఎలాంటి దానికైనా సరే రంగంలోకి దిగారు, కొట్లాటైనా సరే సిద్ధమన్నారు, కేసులు పెట్టించుకోవడానికన్నా సిద్ధమన్నారు, ఏ పోరాటానికన్నా సిద్ధమన్నారు, కష్టపడ్డారు, వంద శాతం స్ట్రైక్ రేటుతో జనసేనని గెలిపించుకున్నారు, నిలబడ్డారు. ఏం జరుగుతున్నదో తెలియని ఒక అంధకారంలో ప్రయాణం చేసి సక్సెస్ఫుల్గా విద్యుత్ దీపాలతో ఆ వెలుగును మీరు ఆస్వాదిస్తున్నారు. ఇలాంటి టైంలో ఎవరి మీద మీరు పోరాటారో, ఎవరి మీద మీరు కొట్లాటలకు దిగుతున్నారో వాళ్ళే పార్టీలోకి వస్తే క్యాడర్ నిరుత్సాహపడే అవకాశం ఉండదా? ఒక అరుణ మీ గురించే చెప్పట్లేదు, నేను జనరల్గా జనరలైజ్ చేసి చెప్తున్నాను.
వచ్చేటప్పటికి మీరు ఇప్పుడు కేవలం బాలినేని వాసు గారి విషయం మాత్రమే మాట్లాడుతున్నారు కాబట్టి అండి, ప్రకాశం జిల్లాలో బాలినేని వాసు గారు వస్తే పెద్ద స్థాయిలో ఇబ్బంది పడే జనసేన క్యాడర్ అయితే నాకు తెలిసినంత వరకు లేదండి.
జనసేన క్యాడర్ ఇప్పటి వరకు పార్టీ బలోపేతం అవ్వలేదు, నాయకత్వం ఎవరు కూడా కింది స్థాయి క్యాడర్ని, కమిటీలని, ఓటర్ని స్ట్రీమ్ చేయట్లేదని చెప్పేసి పెద్ద ఎత్తున బాధపడుతున్నారు అందరూ. ఇవాళ పనిచేసే ఒక పేరున్న నాయకుడు వస్తే అందరూ కూడా ఈగగా వెయిట్ చేస్తున్నారు. ఒక పెద్ద ఇక్కడ పార్టీ కోసం పని చేయాలి, నాలుగు రూపాయలు పెట్టైనా సరే నలుగురు కలుపుకుని వెళ్ళే వాళ్ళు రావాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో పెద్దవాళ్ళ రాక అనేది సంతోషిస్తాం, ఎవరు బాధపడమండి. రెండో, గతంలో మేము పోరాడిన పార్టీ విధానము, పనితీరు మీద చేసామండి.
అరుణ గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
అందులో భాగంగా ఇప్పుడు వైసీపీలో ఉంటే కన్ఫామ్ గా మేము వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తామండి. ఇక్కడ మా పార్టీ వస్తున్నారు కూడా మా పార్టీ ప్రకారం నడుస్తుంది కాబట్టి రాజకీయాల్లో మార్పులు చేర్పులు డెఫినెట్ జరుగుతుంటాయి. గతంలో వేరే టీడీపీ వైసీపీ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా వైసీపీలోకి నడుచుకుంటే మనం చూసాము. తర్వాత వైసీపీ టీడీపీకి వెళ్ళిన తర్వాత ఎంత గౌరవం మర్యాదగా పనిచేసుకుంటున్నారు కూడా చూస్తున్నాము. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్న కొంతమంది నాయకు కొంతమంది నాయకులు ఇవన్నీ సర్వసాధారణ విషయాలండి. ఆ పార్టీలో ఫైట్ చేశారు కదా, మీ పార్టీలో సపోర్ట్ చేస్తారు. పార్టీ ఇంపార్టెంట్, పార్టీ ఎదగడం ఇంపార్టెంట్, కార్యకర్తలు క్యాడర్ యొక్క క్షేమ క్షేమం మాకు ఇంపార్టెంట్ ఫస్ట్. అవి ఇప్పటి వరకు జిల్లాలో జరగట్లేదు, కొంచెం ఇబ్బందులకు లోనవుతున్నాం, బయటికి చెప్పుకునే పరిస్థితి లేదు, మనం ఎవరైనా సరిచేద్దామంటే సహకరించేటువంటి నాయకత్వం లేదు. ఇట్లాంటి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొంటున్నప్పుడు ఒక పెద్ద తలకాయ వేస్తే మాకు కొంచెం ఆసరాగా ఉండిద్ది తప్ప ఇబ్బంది అయితే ఉండండి.
ఓకే, పెద్ద తలకే వస్తే ఖచ్చితంగా ఆసరాగానే ఉంటుంది. కానీ వాళ్ళు మన పార్టీ కాదు, ప్రతిరోజు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు చెరిగే జన సైనికులు, వీర మహిళలు, మీ జనసేన ముఖ్య నాయకులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు బంధువుని ఇందులోకి ఆహ్వానిస్తుండడం ఇది కదా చాలా కీలకం.
వివేకానంద రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బంధువేనండి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు లాగా లేరు, అందుకే ఆయన చంపేశారు వాళ్ళు. మరి బంధువులందరూ కూడా ఒకేలాగా ఉండాలని రూల్ ఏం లేదండి.
సో బాలినేని గారు మంచి వ్యక్తి అంటారా?
అలా అని నేను చెప్పట్లేదండి, మంచి చెడు అనేది డిసైడ్ చేసే అంత ఇది నాది నాకు లేదు ఆయన విషయంలో. కానీ పార్టీలోకి వస్తే మంచిగానే నడుస్తారని నేను బలంగా నమ్ముతున్నాను పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు.
ఓకే, ఇప్పుడు బాలినేని గారితో సజావుగా కలిసి వెళ్ళే పరిస్థితి ప్రకాశం జిల్లాలో ఉందా అండి? ఆ వాతావరణం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ నిజంగా కనుక కళ్యాణ్ గారు ఆమోదంతో ఆయన పార్టీలోకి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నడుస్తారండి. ఎవరి దాకెందుకు, ఇప్పుడు ఆయనకి నాకు డైరెక్ట్ గొడవ అయినా నేనే చెప్తున్నాను కదా, కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ సమ్మతిస్తాను. ఆయన పలానా వాసు గారితో కలిసి పనిచేయాలమ్మా అంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాను, అందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు.
ఓకే, మీరు పనిచేస్తారు, మీరు పనిచేస్తారు ఒకరి ఖచ్చితంగా అరుణ గారు మీరు పనిచేస్తారు, మీరు పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేయడానికి మీరు సిద్ధం.
పార్టీ బిల్డ్ అవ్వడం, పార్టీ డెవలప్ అవ్వడం ఇంపార్టెంట్ అంతే.
ఓకే, మీ గురించి తెలుసు. కానీ మిగతా వాళ్ళందరూ ఆ రకంగా తీసుకుంటారా ఏంటి ఇంత కష్టపడి వాళ్ళు?
ఉన్నారండి, అందరూ అలాగే ఉన్నారు. స్వార్థం కోసం ఆలోచించే వాళ్ళు, లేదంటే ఇప్పుడు ఎవరికన్నా ఎవరు ఎవరైతే వాసు గారు వస్తే ఇబ్బంది పడతారు అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు నడిపించే వ్యక్తులు ఒక ఐదారుగురు తప్ప మిగతా అందరూ కూడా పెద్ద వ్యక్తులు రావాలి, అది ఏ పార్టీ అయినా పర్వాలేదు అని చెప్పి తీవ్రంగా వెయిట్ చేస్తున్నారండి. కేడర్ మొత్తం అందులో ఎలాంటి సందేహం లేదు. నేను లోకల్గా ఉండే అమ్మాయి చెప్తున్నాను.
ఓకే అరుణ గారు, మీరు ఎప్పుడైనా బాలినేని గారితో మాట్లాడడం కానీ, లేదా ఆ సందర్భంలో కూడా ఆ కేసులు పెట్టిన సందర్భం, ఆ సిచ్యువేషన్లో ఎప్పుడైనా జరిగిందా అలాంటిది?
లేదండి, ఇప్పటివరకు మేము ఎప్పుడు ఎదురు పడలేదు, ఎప్పుడు మాట్లాడుకోలేదు.
ఓకే, ఏదైనప్పటికీ కూడా ఆయన వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు, అన్నీ సర్దుకుని పోతారు.
మాకేం ఇబ్బంది లేదండి. పార్టీ డెవలప్ అయితే ఇంకో పెద్ద నాయకులు వస్తే పార్టీలో కానీ మేము ఎదురు చూస్తున్నామండి. ఆయననే కాదు, ఇంకా పెద్ద నాయకులు రావాలి. ప్రకాశం జిల్లాలో పార్టీ డెవలప్ అవ్వాలి. కార్యకర్తలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు, అభిమానం ఉంది. కానీ వీళ్ళందరినీ నాయకత్వం వైపు నడిపించేటువంటి పెద్ద నాయకత్వం లేదు, అది మాత్రం కన్ఫామ్. దానివల్లే మేము కూడా మంచి వ్యక్తులు రావాలి, ఆ రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు రావాలి, మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలి, పార్టీని డెవలప్ చేయాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
జనసేనకి వైసీపీ రక్తం నింపుతున్నారా అంటే రేపటి నుంచి మళ్ళీ ట్రోల్స్ చేస్తారు, సిద్ధమా?
ఏంటండి,
జనసేనకి వైసీపీ రక్తం నింపుతున్నారా అని చెప్పి ట్రోల్స్ మొదలవుతాయి, సిద్ధమా?
ఒంట్లో ఎవరు ఒంట్లో ఎవరి రక్తం ఉన్నా బుర్రలో ఆలోచన బట్టి ఆ రక్తం కదిద్దండి ముందుకి. ఆ పెద్ద బుర్రగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఏ రక్తం వచ్చి చేరినా సరే ఆ బుర్ర ఆలోచనల ప్రకారమే నడవాలి.
సో దేనికన్నా సిద్ధం.
అవునండి,
Okay, thank you, thank you so much Aruna గారు.
Thank you.
ఇది పరిస్థితి. బాలినేని శ్రీనివాస్ గారు లైన్ క్లియర్ అయ్యింది. జనసేన నాయకులు కూడా ఆయన రాకను ఆహ్వానిస్తారు, కానీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నది. ఏదో మళ్ళీ అదేదో విడదీసే పాలసీలు కాకుండా ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత దగ్గర బంధువు కాబట్టి కాస్త అనుమానాలు ఉండడం సహజం. అయినప్పటికీ కూడా బాలినేని గారి వ్యక్తిత్వం వేరు, వాసు గారి వ్యక్తిత్వం వేరు అని చెప్పి మాట్లాడే పరిస్థితి. అంతేకాకుండా ఆయనతో పాటుగా ఇంకా చాలామంది ఉన్నారు, ముఖ్య నాయకులు ఉన్నారు. అంటే ప్రకాశం జిల్లా స్వీప్ అయిపోతున్నది. ఇప్పటికే సక్సెస్ఫుల్గా మెజారిటీ సీట్లని వీళ్ళే కొట్టేశారు. సో మిగతా సెకండ్ గ్రేడ్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయిపోతున్నారు. మరొక విషయం, విడదల రజనీ గారు విడదల రజనీ గారు ఈయన ఆపడానికి చాలా ప్రయత్నించారు. ఆవిడ చాలా మంతనాలు జరిపారు, కానీ అవి ఏవి కూడా వర్కౌట్ కాలేదు. ఎందుకంటే ఆయన డిసైడ్ అయిపోయాడు. స్ట్రైట్గా చెప్పాలంటే ఫిక్స్ అయిపోయాక ఇంకెవరో మనం చేయలేము ఏదైనా సరే. అంతవరకు వెళ్ళకూడదు, వెళ్ళిన తర్వాత ఒక స్టెప్ మనం తీసుకోకూడదు. వెళ్ళి అంచును నుంచున్నాక ఇంకా అడుగు వెయ్యాలని మనం సిద్ధపడిపోయి ముందుకు వేసేసిన తర్వాత ఇంకా అది వెనక్కి తీసుకోలేము ఏదన్నా సరే. చాలా సందర్భాల్లో ఎప్పుడో రేరుగా జరిగే అంశాలు అవి. కానీ బాలినేని వాసు లాంటి వాళ్ళు, balineni srinivasa reddy అయినా వాసు అంటారు నేను, అందుకని ఆ పేరుతో ఆయన్ని ప్రస్తావిస్తున్నాను. ఆయన వాసు గారు కష్టమో నష్టమో మంచో చెడ్డో కార్యకర్తలు కేడర్కి ఆయన అంటే ప్రాణం. ఇందాక అరుణ గారు కూడా చెప్తున్నారు, కేడరు వైఎస్ఆర్సీపీ పార్టీనన్నా వదిలేద్దామని చూస్తున్నారు కానీ ఆయన వదులుకోలేకపోతున్నారు. చాలా మంచి విలువలు ఉన్న వ్యక్తి ఆయన. సో పార్టీ మారారా అప్పుడు విలువలు కోల్పోయారా అంటే మరి ఏం చేస్తారు? ఇక తెగిందాక ఏదైనా లాక్కుంటే ఇబ్బందికర పరిస్థితులు వస్తే, కష్టకాలం వస్తే పార్టీని వీడక తప్పదు. ఆ రకంగానే ఆయన పార్టీని వీడిన పరిస్థితి. ఈయనతో పాటుగా సామినేని ఉదయభాను గారు ఆయన కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు చాలామంది రన్నింగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది అని.
సో ఇలాంటి సిచ్యువేషన్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు వైసీపీకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఒక పక్క కేసులు అంటున్నారు, ఓ పక్క వీళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి దీన్ని తట్టుకుని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి వచ్చే ఎన్నికలకి బలంగా పార్టీని పటిష్టంగా చేస్తారా, చెయ్యలేరా? రోజు రోజుకి వీక్ అయిపోతుందా? సొంత మనుషులే హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్న పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యం.